హలో హలో చెప్పండి ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకు ఎంత ఇస్తాడు ఆయన అట్ల ఉండదండి ఆయనకి మేము చెప్తాం జాతకం మంచి చెప్పుకోండి ఫోన్ చేయకండి అలాంటప్పుడు మాకు వాట్సాప్ చేయమని చెప్పండి నేను ఎందుకు చేస్తా బాయి జాతకం మాకు అవసరం లేదు వాళ్ళని అడక్కుండా జనాలకి ఎవరు చెప్పుడు వాడిని శుభమాన్ని పెళ్ళి చేసుకున్నాడు వాళ్ళ బతుకులు ఆడుకుంటున్నాడు వాడు ఎవరు ఎవడు ఆడుకున్నాడు ఇప్పుడు నేను